స్వాతంత్ర్య సమర శంఖం. భారత స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక శక్తివంతమైన శంఖంగా మార్మోగిన "వందేమాతరం" గీతం యొక్క రచయిత శ్రీ బంకిం చంద్ర ఛటర్జీ గారి జయంతి సందర్భంగా ఆయనకు మనం ఘన నివాళులు అర్పిద్దాం. బ్రిటిష్ వారి దయాధీనతలో కూరుకున్న భారతదేశాన్ని స్వాతంత్ర్యపు జ్వాలతో మేల్కొల్పడానికి ఛటర్జీ గారు ఈ గేయాన్ని రచించారు. ఆనంద్ మఠం అనే నవలలో భాగంగా వచ్చిన ఈ గీతం భారతీయులలో దేశభక్తిని రగిల్చి, స్వాతంత్ర్య సమరంలో పాల్గొనడానికి వారిని ప్రేరేపించింది. వందేమాతరం గేయం యొక్క శక్తి అంతటికీ పరిమితం కాలేదు. రాజకీయ సభలలో, సాంస్కృతిక కార్యక్రమాలలో మరియు స్వాతంత్ర్య సమరయోధుల నిరసనలలో ఈ గీతం మార్మోగింది. బ్రిటిష్ ప్రభుత్వం ఈ గీతాన్ని నిషేధించినప్పటికీ, భారతీయుల స్ఫూర్తిని అణచివేయలేకపోయింది. స్వాతంత్ర్యం తరువాత, వందేమాతరం భారతదేశ జాతీయ గేయంగా గుర్తించబడింది. ఈ రోజు కూడా, ఈ గీతం భారతీయులలో దేశభక్తిని మరియు జాతీయ ఐక్యతను చాటిచెబుతోంది. బంకిం చంద్ర ఛటర్జీ గారి సేవలను స్మరించుకుందాం, ఆయన ఆశయాలకు అనుగుణంగా మన దేశాన్ని మరింత అభివృద్ధి చేద్దాం. జైహింద్.